హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srikanth. Welcome to our S M S Wings channel. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మనం అందిస్తున్నటువంటి తెలుగు దినపత్రికల్లోని ప్రముఖ వార్తాపత్రికల్లో ఉన్నటువంటి న్యూస్ హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. సో రాష్ట్రంలో అధికార పార్టీ ఉంది, విపక్ష పార్టీ ఉంది. ఈ అధికార విపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళకి వార్తాపత్రికలు కూడా ఉన్నాయి. ఎగ్జాంపుల్ తీసుకుంటే అధికార పార్టీకి వెలుగు దినపత్రిక ఏదైతే వాళ్ళకి సపోర్టెడ్గా న్యూస్ ఇస్తుందో, అలాగే విపక్ష పార్టీకి కూడా వాళ్లకు అధికార పత్రిక అయినటువంటి నమస్తే తెలంగాణ కావచ్చు, అది ఏ విధంగా మనకు వార్తలు ఇస్తుంది. ఒకసారి మనం ఈ రోజు కనుక మనం చూసినట్టయితే వెలుగు దినపత్రికలో కనుక మనం చూసినట్టయితే రేషన్ కార్డు జాబితాలపై గందరగోళం, కులగణన సర్వే ఆధారంగా జిల్లాలకు పంపిన లిస్టులో తప్పిదాలు, అర్హత ఉన్నోళ్లలో సగం మంది పేర్లు లేవు, ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నోళ్ళు అనర్హుల పేర్లు, రేషన్ కార్డుల కోసం ప్రజాపాలనలో పన్నెండు లక్షల అరవై వేల లక్ష అరవై వేల మంది దరఖాస్తు, ఇప్పుడు లిస్టులో పేర్లు లేకపోవడంతో ఆందోళనకు దిగుతున్న అర్హులు, తమ పేర్లు తీసుకోవాలని లేదంటే సర్వేను అడ్డుకుంటామని హెచ్చరిక. మరి రేషన్ కార్డు కోసం గత కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసము ఇప్పుడు ఈ ప్రభుత్వము రేషన్ కార్డు డిస్ట్రిబ్యూట్ చేయాలి అనే దానిపైన సర్వే చేస్తుంది. అక్కడ కూడా కొందరి పేర్లు మిస్ అయినాయి అనేటువంటి గందరగోళం ఉంది. దానికి సంబంధించినటువంటి వార్త కూడా మనకి ఈరోజు వెలుగు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూసినట్టయితే ఇంకా నిన్న రాష్ట్రానికి పెట్టుబడులను తీసుకొచ్చేటువంటి లక్ష్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న సింగపూర్ పర్యటనకు వెళ్ళడం జరిగింది. అక్కడ సింగపూర్ ఐటీఈతో స్కిల్ యూనివర్సిటీ ఒప్పందం, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్తో పరస్పర సహకారం, త్వరలో హైదరాబాద్కు ఐటీఈ ప్రతినిధుల బృందం, సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో తొలి రోజే కీలక ఎంఓయూ కుదుర్చుకున్నారన్నటువంటి వార్త మనకు అధికార పార్టీ అయినటువంటి వెలుగు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనకి ఇక్కడికి చూసుకుంటే పదేళ్ళు పట్టించుకోకుండా ఇప్పుడు నీతుల బీఆర్ఎస్ హయాంలోనే ఏపీ జలదోపిడీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడడం జరిగింది. కృష్ణా జిల్లాలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు సంతకం పెట్టింది గత బీఆర్ఎస్ సర్కారే. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి వాటర్ గురించి మాట్లాడినప్పుడు కొంచెం బాధేస్తుంది. ఎందుకోసం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాళేశ్వరంకు సంబంధించినటువంటి ప్రాజెక్టు పూర్తయిన తర్వాత మన తెలంగాణ మొత్తం ఏ విధంగా వాటర్ అండర్ గ్రౌండ్ వాటర్ కూడా ఏ విధంగా పెరిగింది, దాంతోపాటు వాటర్ యొక్క డిస్ట్రిబ్యూషన్ ఏ విధంగా ఏపీ తెలంగాణకు జరగాలనే దానిపైన కేసీఆర్ గారికి ఉన్నంత అవగాహన దాదాపు ఎవరికి ఉండకపోవచ్చు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదేళ్ళు బీఆర్ఎస్ పట్టించుకోలేదు అనేటువంటి చెప్పినటువంటి వార్త మనకి ఇక్కడ వెలుగు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇంకా ఇక్కడ వెలుగు దినపత్రికలో కింద కనుక మనం చూసినట్టయితే ధరణిలో ఏది ముట్టుకున్నా అంత క్రాష్, ల్యాండ్ మైన్లా తయారైన పోర్టల్, ఆగమేఘాల మీద తయారీ, ఇష్టారీతిన మార్పులతో సమస్య, కొద్ది రోజులుగా మొరాయిస్తున్న సర్వర్, ఉన్నదాన్ని డెవలప్ చేసేందుకు ఎన్ఐసి పాటలు, అసెంబ్లీ సీఎం అసెంబ్లీలో సీఎం కామెంట్స్, తర్వాత టెర్రాసిస్ సహాయ నిరాకరణ. మరి ధరణికి సంబంధించినటువంటి వార్త కూడా గత ప్రభుత్వము దాన్ని తయారు చేసినటువంటి అప్లికేషన్ కూడా అది చాలా ప్రాబ్లమేటిక్గా ఉంది అనేటువంటి వార్త మనకి ఈరోజు వెలుగు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. వెలుగు దినపత్రికలో ఇంకా ఇక్కడ చూసినట్టయితే వంద శాతం రుణమాఫీ చేసినట్లు నిరూపిస్తే రాజీనామా చేస్తా కేటీఆర్ గారు నిన్న తీసినటువంటి ఏదైతే ధర్నా ఉందో చేవెళ్ళ నియోజకవర్గంలో నిన్న ధర్నా చేయడం జరిగింది. ఒక దీక్ష చేసి ఆ దీక్షలో రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి వార్త వాస్తవమే ఇక్కడ వంద శాతము ఎందుకు కాలేదని అంటే ఒక కుటుంబంలో మొన్న మనం చెప్పిన వీడియోలో ఒక కుటుంబంలో రేషన్ కార్డులు కుటుంబం మొత్తం ఒకటే ఉంది, కాకపోతే పాస్ పట్టాదారు పాస్బుక్లు ఇండివిజువల్గా ఉన్నాయి. అందరిది ఈ రుణమాఫీ అనేది రేషన్ కార్డును బేస్ చేసుకున్నారు కాబట్టి అలాంటి కొందరికి ఇంకా రుణమాఫీ కాలేదు. సో ఆ విషయాన్ని మనకి ఇక్కడ వంద శాతం రుణమాఫీ చేసినట్లయితే నిరూపిస్తే రాజీనామా చేస్తామని కేటీఆర్ గారు చెప్పినట్టుగా మనకు ఇక్కడ మెయిన్ న్యూస్ ఛానల్ న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇంకా మనం చూసినట్టయితే మళ్ళీ పేలిన మాస్క్ రాకెట్, పదిహేను కోట్లు బంగారు నగల చోరీ, కర్ణాటకలో మరో భారీ దోపిడీ, మంగళూరులో కోటేకర్ బ్యాంకులో దొంగతనం. సో ఇది వెలుగు దినపత్రికలో ఈరోజు ఇచ్చినటువంటి న్యూస్. మరి ఇది మనం అధికార పార్టీ అయినటువంటి సారీ విపక్ష పార్టీ అయినటువంటి నమస్తే తెలంగాణలో ఏ విధంగా ఉంది ఈరోజు న్యూస్ పేపర్లో చూసినట్టయితే కాళేశ్వరాన్ని కాటగలిపి ప్రాణహిత నీళ్లను ఎత్తుకపోయే ఎత్తుగడ అనేటువంటి పెద్ద శీర్షికతోటి నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూసినట్టయితే ఎనభై వేల కోట్ల జీబీ లింక్ మర్మం ఇదేనా, ఏడాదిలో మూడు వందల రోజులు ప్రాణహిత నీటి ప్రవాహము, ఇంద్రావతిలోనూ ఇంచుమించు అదే స్థాయిలో నీళ్లు, గోదావరి జలాల్లో సింహభాగం ఈ రెండు నదులేదే, ఆ జలాలను చెరబట్టడమే లక్ష్యంగా ఏపీ అడుగులు, బీబీ లింక్ అత్యధిక రోజులు నీళ్లు నీళ్లు అందేలా పథక రచన, ఉమ్మడి రాష్ట్రంలోనూ గోదావరి జలాలపై ఇవే కుట్రలు. ఈ వాటర్కు సంబంధించినటువంటి ఏదైతే కృష్ణా కృష్ణా బేసిస్ కావచ్చు, గోదావరి బేసిస్ కావచ్చు, ఇది ఉమ్మడి రెండు తెలుగు తెలుగు రాష్ట్రాలకు సమానంగా అంటే ఒక లెక్క ప్రకారం పంచుకునేటువంటి వాటర్ను గత కొన్ని రోజులుగా ఇది చర్చ జరుగుతూనే ఉన్నది. దానికి సంబంధించినటువంటి వార్త మనకు ఈరోజు నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. నమస్తే తెలంగాణలో నిన్న జరిగినటువంటి ఏదైతే కేటీఆర్ గారు నిన్న దీక్ష చేశారో రైతు రుణమాఫీ గురించి కావచ్చు, దాని మరి దాని గురించి ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. గ్యారంటీలపై గల్లా పడదాం, యాభై నాలుగు వేల లోన్ మాఫీ కాలేదు, గ్యాస్ సబ్సిడీ ఇకపాయ ఇయ్యకపాయే, రైతు బంధు రాకపాయే, మోసపోయిన మళ్ళీ కేసీఆర్ వస్తేనే పేదలకు మేలు, షాబాదు రైతు ధర్నాలో కేటీఆర్తో చెన్నమ్మ ఆవేదన. మరి ఇక్కడ చూసినట్టయితే నిన్న కేటీఆర్ గారు నిన్న చేసినటువంటి ధర్నాలో కాంగ్రెస్లో నిలదీద్దాం ప్రజలకు కేటీఆర్ పిలుపు, నాటు నాట్లప్పుడు నేటు ఓట్లప్పుడు రైతు బంధు, తెలంగాణలో గ్యారంటీలన్నీ అమలు చేస్తున్నామని ఢిల్లీకి పోయి రేవంత్ రెడ్డి చెప్పడం పెద్ద జోకు, తెలంగాణను ఉద్ధరించలేనోడు ఢిల్లీని ఉద్ధరిస్తాడు. ఏదైతే ఢిల్లీలో జరిగితే జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలలో సంబంధించినటువంటి ఏంటి క్యాంపెయినింగ్లో మనకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి మనం ఇక్కడ ఏదైతే పథకాలు అందిస్తున్నామో అనేటువంటి అక్కడ చెప్పడం, ఇక్కడ జరగకపోవడం అనేటువంటి వార్త మనకు నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. నమస్తే తెలంగాణలోకి వస్తే ఇంకా కృష్ణా ట్రిబ్యునల్ ఆదేశాలు కేసీఆర్ పోరాట ఫలితమే అనేటువంటి వార్త మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సెక్షన్ త్రీ ప్రకారం రాష్ట్రాలకు నీటి కేటాయింపులు ఉండాలని బ్రిజేష్ ట్రిబ్యునల్తో పట్టుపట్టింది కేసీఆర్. ట్రిబ్యునల్ మధ్యంతర ఉత్తర్వుల్ని స్వాగతిస్తున్నాం, ఇది ముమ్మాటికి బీఆర్ఎస్ ప్రభుత్వ విజయమే, కాంగ్రెస్ ఘనతగా కొందరు చెప్పుకోవడం సిగ్గుచేటు అనేటువంటి వార్త మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంతోపాటు క్యాలెండర్ ఏది, జాబులేవి, రెండు లక్షల ఉద్యోగాలు బుట్టదాఖలు, రాష్ట్ర సర్కారు నిరుద్యోగ సర్కారుపై నిరుద్యోగుల మండిపాటు. ఏదైతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నాం రిలీజ్ చేసినాం అనేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందో, ఇంకా ఉద్యోగాల కోసం నిరుద్యోగులు వేచి చూస్తున్నారు అనేటువంటి వార్త కూడా మనకి ఇక్కడ ఆ జాబ్ క్యాలెండర్ ఏది, జాబులు ఏవి అనేటువంటి శీర్షిక కూడా మనకి ఇక్కడ నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ చూసినట్టయితే ప్రజాభవన్కు వస్తేనే ఇల్లు ఇస్తారా, వారంలోనే ఐదు వేల ఐదు వందల మందికి పైగా రాక, దరఖాస్తుల్లో ఎనభై ఏడు శాతం ఇండ్ల కోసమే, స్పష్టత ఇవ్వడంలో ప్రభుత్వం విఫలం. ఏదైతే ప్రజాభవన్లో వాళ్ళు ప్రజావాణి కోసం ఏర్పాటు చేసిల్లో ఆ ప్రజాభవన్లో అక్కడికి పోయేటువంటి వారం రోజుల్లో ఐదు వేల ఐదు వందల మంది అప్లికేషన్ ఇవ్వడానికి వెళ్ళాలంట. దాంట్లో కూడా ఎనభై ఏడు శాతం మంది మాకు ఇల్లు కావాలి అనేటువంటి దానికోసమే అక్కడికి పోయిల్లు అనేటువంటి వార్త మనకి ఇక్కడ నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. గ్రామ సభల్లో ఇండ్ల అర్వ అర్హుల జాబితా, స్థలం ఉన్న వారికి మొదటి విడతలోనే ఇందిరమ్మ ఇండ్లు, రెండో విడతలో లేని వారికి స్థలంతో పాటు ఇండ్లు ఇస్తాం, త్వరలో వీఆర్ఓ పరీక్షలు మంత్రి పొంగులేటి వెల్లడి. ఏదైతే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం జరుగుతుందో, విలేజ్లలో గ్రామ సభలు నిర్వహిస్తున్నారో నిజమైన అర్హులకే అందేటువంటి కార్యక్రమం జరిగితే చాలా బాగుంటుంది. దానికి సంబంధించిన వార్త మనకి ఈరోజు నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. చూశారు కదా, అధికార పార్టీలో అధికార పార్టీకి సంబంధించినటువంటి వెలుగు దినపత్రికలో ఏ విధంగా అయితే మనకు వార్తలు ఉన్నాయో, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి నమస్తే తెలంగాణలో ఏ విధంగా న్యూస్ పేపర్లో న్యూస్ ఏ విధంగా ఉందో చూశారు కదా. మరి మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్, జై తెలంగాణ.